Hi guys, welcome to my channel Lifeofchay. And మా వాళ్ళ భోగిమంటకైతే రెడీ అయిపోయారు. మేమందరం మార్నింగ్ 5 కల్లా మా అపార్ట్మెంట్లో ఉన్న అందరం కూడా భోగిమంట దగ్గరికి అయితే వచ్చేసి ఇలా పాటలు పాడుతూ భోగిమంట చుట్టూ తిరుగుతూ అంటే ఆ వైబే వేరండి.
మరచి పాడెదమయ్యా కృష్ణ కృష్ణ. కాళీకే గజ్జె కట్టి చేతులతో తాళం పట్టి మై మరచి పాడెదమయ్యా కృష్ణ కృష్ణ.
అలా మేము మా ఫ్యామిలీ మెంబర్స్ అండ్ మా అపార్ట్మెంట్ వాళ్ళందరితో కలిసి భోగిమంట అయితే వేసామండి. నెక్స్ట్ గొబ్బెమ్మలు కూడా పెట్టారండి. అసలు భోగి రోజు అందం అంటే ఇదేనండి. ఇంకా మా వాళ్ళు గొబ్బెమ్మల చుట్టూ కూడా తిరుగుతూ పాటలు పాడుతూ అయితే ఎంజాయ్ చేశారు. అబ్బా, మా వాళ్ళు ఎంత చక్కగా పెట్టారండి ముగ్గులైతే. అలా పక్కన భోగిమంట, ముందు గొబ్బెమ్మలు, మధ్యలో మేము వేసిన ముగ్గులు, అలా అన్నీ చూస్తూ మేమందరం ఫొటోస్ అయితే దిగేసామండి. సన్ రైజ్ అవుతుంటే ఈ మంచులో పొలాలు ఎంత అందంగా ఉన్నాయో కదా. మా ఇంటి దగ్గరలోనే కోడి పందాలు వేశారు. సో అండ్ మేము ఎర్లీ మార్నింగ్ ఇక్కడికి వచ్చేసాం స్టార్ట్ అవ్వకుండానే. అండ్ అరేంజ్మెంట్స్ అయితే చాలా బాగా చేశారండి. స్టేజ్ అది కూడా చాలా బాగుంది. యూట్యూబ్ కాపీరైట్స్ వల్ల నేను కోడి పందాలు అయితే చూపించలేకపోతున్నాను. ఇక్కడ కొన్ని గ్లిమ్స్ అయితే పెట్టేస్తున్నాను చూడండి. అండ్ మేము కోడి పందాలు గుండాట్లు చూసి అలా ఎంజాయ్ చేస్తాము. అలా మా వాళ్ళ మధ్యలో మా సంక్రాంతి సంబరాలు అయితే జరిగాయి. అండ్ మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఇంకో వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.